హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ బెండకాయ పకోడి చాలా tasty గా ఉంటుంది. సో సింపుల్ అండ్ ఈజీ అయిన ఈ రెసిపీని మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని బెండకాయ ముక్కల్ని శుభ్రంగా వాష్ చేసుకొని మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఆ సైజులో కట్ చేసుకుని, మాకైతే ఇలా బాగుంటుందని చెప్పేసి ఇలా కట్ చేసుకున్నాము. ఇలా కట్ చేసుకున్న ముక్కలు పావు కేజీ అండి. ఇందులో రుచికి తగ్గట్లు సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకొని ఇదన్నిటినీ కూడా ముక్కలకి బాగా పట్టేలాగా కోట్ చేసుకుంటూ ఇలా కలుపుకుందాము. ఇప్పుడు పైనుంచి ఒకటి రెండు టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకుంటూ జస్ట్ ఇలా కలుపుకోవటమే, ఎక్కువ వాటర్ వేయద్దు. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బెండకాయ ముక్కలు తీసుకొని ఇందులో వేసేసుకోవటమే. ఇందులో వేసుకొని ఇది కొద్దిగా వేడైన తర్వాత ఒకవైపు కాలాక రెండో వైపుకి టర్న్ చేసుకొని కొంచెం క్రిస్పీగా వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇలానే రెండో బ్యాచ్ కూడా చేసుకుందాము. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో మీ ముందుకు తీసుకొస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలా ఫ్రై అయిన ముక్కల్ని తీసుకొని మనం ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇలానే మొత్తం ముక్కలు కూడా ఫ్రై చేసుకుందాము. సో బెండకాయ కర్రీ, పులుసు, పద్దాకు అవే తిరిగినప్పుడు మనకి పెళ్ళిళ్ళలో పెడతారు కదా ఇలా బెండకాయ పకోడీని మనం ఇంట్లోనే ఈజీగా ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఒక బ్యాచ్ అయిపోయాక సెకండ్ బ్యాచ్ కూడా ఇలానే వేసేసుకొని మొత్తం కూడా ఇవి వేగిన తర్వాత తీసుకొని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు అవి ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత పల్లీల్ని కూడా అవి తీసుకొని పల్లీలు కూడా వేయించుకొని బౌల్లోకి వేసుకుందాం. అంటే ఒక గుప్పుడు మనకి పల్లీలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అలానే రెండు మూడు రెమ్మల కరివేపాకు, రెండు మూడు చీలికలు పచ్చిమిర్చి చీలికలు కూడా కలుపుకొని బాగా వేయించుకొని ఈ మిశ్రమంలోకి వేసేసుకోవటమే. ఎంతో tasty గా ఉంటే బెండకాయ పకోడి రెడీ అయిపోయింది. మా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.